Welcome to little sister vlogs. ఈరోజు మన ఛానల్లో అరటికాయ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి నేనైతే 2 అరటికాయలు తీసుకున్నానండి. వీటిని పైన కింద కట్ చేసేసి, పైన తపక పీల్ చేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు కలిపిన వాటర్లో వేసుకోవాలండి. ఈ విధంగా అరటికాయ ముక్కల్ని మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి తీసుకోవాలండి. ఇలా ఉప్పు పసుపు కలిపిన వాటర్లో తీసుకోవడం వలన అరటికాయ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ చేయడం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేయకుండా కొద్దిగా ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ ధనియాలని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, అలానే 3 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్ని కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలండి. ఆనియన్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాని కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు దీనిలో వేసుకోవాలండి. అలానే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వీటన్నింటినీ పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టుకొని అరటికాయ అనేది 50% మగ్గే వరకు మగ్గించుకోవాలండి. ఆయిల్లోనే మగ్గనివ్వాలి అరటికాయని ఫస్ట్. మధ్య మధ్యలో ప్యాన్పై మూత తీసుకొని అరటికాయని కలిపెడుతూ మగ్గించుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది.
మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. మళ్ళీ ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. అరటికాయ అనేది బాయిల్ అయ్యేందుకు ఎక్కువ టైం పట్టదండి. చూడండి, ఒక 50% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కారం అనేది తక్కువే పడుతుంది. ఒక్క స్పూన్ వేసుకుని ఇంకొంచెం వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలండి. అరటికాయని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్పై మూత పెట్టి మగ్గించుకోవాలి. అరటికాయ అనేది మగ్గేలోపు ముందుగా వేయించుకున్న ధనియాలు అలానే ఒక 7-8 వెల్లుల్లి వేసుకొని మసాలా పొడి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. వాటర్ వేసిన తర్వాత కూడా ఇలా మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ మగ్గించుకోవాలండి. లేకపోతే కర్రీలో వాటర్ అనేటివి అయిపోయి అడుగంటిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం అనేది చెక్ చేసుకుందామండి. ఈ టైంలో కనుక ఉప్పు కారం తక్కువ అనిపిస్తే వేసి మగ్గించుకోవచ్చు. ఈ కర్రీకి అయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. మళ్ళీ ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, అరటికాయ కర్రీ అనేది దగ్గరగా వచ్చేసింది. అలానే సాఫ్ట్గా కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి వేసుకోవాలండి. అంతే అండి, మసాలా పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు అలా కలిపెట్టుకొని కర్రీ ఆఫ్ చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది ఇలా దగ్గరగా ఉంటే చాలా బాగుంటుందండి. మాకు ఇలా వద్దు, కొద్దిగా లూజ్ కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని మగ్గించుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, అరటికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వేరే దానిలోకి సర్వ్ చేసుకుందాం.